అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన పాత్ర ఏమిటి? ఆయన ఎలా ఉండేవాళ్ళు? ఇప్పుడు ఎమ్మెల్యేలకి ఆయన అపాయింట్మెంట్ దొరికేది కాదు, మంత్రులకి దొరికేది కాదు. కానీ ఆయన మరి అసెంబ్లీలో కానీ మిగతా చోట్ల కానీ ఆయన బయటకు వచ్చినప్పుడు అందరితోటి అంత సన్నిహితంగా కనిపిస్తారు, అంత ఇదిగా ఉంటారు కదా,
నవ్వటం, బొకే తీసుకోవటం అంతే కదా, ఫోటోలకు షాట్లు ఇవ్వటం అంతే కదా. రూరల్ నియోజకవర్గంలో నా నియోజకవర్గ అభివృద్ధికి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను అడగల. ముఖ్యమంత్రి కాకముందు ys jagan రెడ్డి గారి పాదయాత్ర నా నియోజకవర్గంలో జరిగితే వారి దృష్టికి తీసుకొని వస్తే ఆ సమస్యల్ని ప్రస్తావించి అధికారంకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని చెప్పారు. అధికారంకి వచ్చిన వెంటనే పదో రోజు పన్నెండో రోజు నేను అర్జీ ఇచ్చాం, సంతకాలు పెట్టారు. మూడున్నర సంవత్సరం నేను వచ్చిందాక ఆ కాగితాలు ఆడే ఉండి ఏది ముందు సాగల.
ఏవి ముందుకు సాగలేదు. మరి అయితే కనుక ఏ రకంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా నేనే ఉంటా అని చెప్పి అంత చెప్పుకున్నటువంటి వ్యక్తి ఈ రోజున ఈ స్థాయిలో పతనం అవ్వడానికి, మరి ఆ రోజున నవరత్నాలు అని చెప్పారు, తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ నెరవేర్చామని చెప్పుకున్నారు కదా, ఇవాళకి అదే చెప్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని హామీలు ఇచ్చి ప్రజలకు వెన్నుపోటు పొడుస్తుందని చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు?
వాళ్ళు అంతకంటే ఏం చెప్తారండి? కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకుండా వేరే వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఉద్యోగస్తులు జీతాలు కూడా వచ్చే పరిస్థితి లేదు. అయినా హామీలు నెరవేరుస్తూ ఉన్నారు. ఒకటండి, పక్క రోజు నెరవేర్చాలంటే కష్టం. ఎన్నికల మేనిఫెస్టో అనేది ఏ రాజకీయ పార్టీకైనా ఐదేళ్ళు, ఐదేళ్లలో చేసి చూపించాలి. పద్నాలుగు పద్నాలుగు నెలల్లోనే ఎంత పెద్ద ఎత్తున చేశారో మీరు చూశారు. సంక్షేమం చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పారిశ్రామిక పెట్టుబడులు, పెట్టుబడులు ఆకర్షిస్తూ amaravati రాజధాని నిర్మాణం, amaravati రాజధాని నిర్మాణం చేస్తూ పోలవరం, క్వాంటమ్ వ్యాలీ, ఇవన్నీ కూడా కళ్ళకు కనపడవా? వాళ్ళు అంతకంటే ఏం మాట్లాడతారు?
అంటే ఇక్కడ ఒక అంశం, గడిచిన ఐదేళ్లు మీరు అన్నట్లుగా amaravati ని ఏ రకంగా నాశనం చేశారు, పోలవరాన్ని ఎలా పాడుబెట్టారు అన్నది అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇదిగో ఇది చేస్తుంది తప్పు, దీనివల్ల ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అని ఆయనకి ఎదురు చెప్పేటువంటి పరిస్థితులు కూడా లేవా?
ఒక ఎమ్మెల్యే వెళ్ళి ఇసుక విషయంలో చెడ్డ పేరు వస్తుంది అన్నాడు. నువ్వు సాక్షి పేపర్ చదవటం లేదు, ఈనాడు ఆంధ్రజ్యోతి చదువుతున్నావు, ముందు ఆ పేపర్లు చదవటం మానేసి అని చెప్పాడు.
సాక్షిలో వచ్చేవే వాస్తవాలను నమ్మే వ్యక్తి
సాక్షి పేపర్ చదవటం లేదు నువ్వు, ఈనాడు జ్యోతి చదువుతున్నట్టుండవు, ఈనాడు జ్యోతి చదవటం మానేసి ఇసుకలో ఏం చెడ్డ పేరు లేదు, సాక్షి పేపర్ చదవటం అలవాటు చేసుకొని చెప్పాడు.
సార్. మరి ముఖ్యంగా చూస్తే
ఒక అనంతపూర్ జిల్లా ఎమ్మెల్యే
ఇంకా అలాంటి వ్యక్తి దగ్గర నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేయలేమంట. అయితే నెల్లూరు అసలు క్లీన్ స్వీప్ చేసినటువంటి జిల్లా, అందులో కీలక పాత్ర మీదే అనేటువంటిది అది సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే పదహారు నెలలు అధికారం ఉన్నా కూడా వదులుకుని బయటకు వచ్చిన తర్వాత మరి అక్కడ ప్రజల్లో కూడా ఒక మార్పు వచ్చింది అనడానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యం అని చెప్పుకుంటారు. ఇప్పుడు నెల్లూరు రాజకీయం ఎలా ఉంది?
దానికి నేను ఒక్కడనే కారణం కాదండి, నా పాత్ర కూడా ఉంది. ఏదో రామాయణంలో శ్రీరామచంద్రుడు లంక వెళుతూ ఉంటే ఉడత సాయం చేసినట్టు నా పాత్ర కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు సమర్థ పరిపాలన, pawan kalyan గారి కలయిక, నారా లోకేష్ గారి పాదయాత్ర, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు, ఇవన్నీ కలగలిపి యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై నాలుగు స్థానాలు రావటం జరిగింది. నెల్లూరు జిల్లాలో నాకున్న విస్తృత సంబంధాలతో ఒక నెల్లూరు రూరలే కాకుండా అన్ని నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో అనేక మంది గ్రామ నాయకుల్ని, డివిజన్ నాయకుల్ని తెలుగుదేశం పార్టీలో చేర్పించాం. ప్రజలకి ఒక నమ్మకం కలిగించాం. ముఖ్యంగా నా నియోజకవర్గంలో లోకేష్ గారి పాదయాత్ర అద్భుతంగా, మహోద్భుతంగా, మీరే సాక్ష్యం. నెల్లూరు రూరల్ పాదయాత్ర చేయటం ప్రజలకు నమ్మకం ఏర్పడింది. కష్టించి పనిచేశాం. ప్రజలు ఒకటి కోరుకున్నారు, జగన్ గారు వద్దు, చంద్రబాబు గారు కావాలా.